అల్ మర్ఉ అలా దీని ఖలీలిహి ఫల్యందుర్ అహదుకుం మన్ యుఖాలిల్. మనిషి తన స్నేహితుడి ధర్మంపై ఉంటాడు, కాబట్టి మీ ప్రాణ స్నేహితుడిగా ఎవరిని ఎంచుకుంటున్నారో చూసుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే పరిస్థితి ఏంది అంటే, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సొంత బాబాయి చివరి సమయంలో ఉన్నప్పుడు, చివరి స్థితిలో ఉన్నప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బతిమిలాడుతూ ఉన్నారు, కలిమా చదవండి, స్వర్గానికి వెళ్తారు, అల్లాహ్ దగ్గర నేను సిఫారసు చేస్తాను. ఈ విధంగా సొంత బాబాయిని ఎన్నో రకాలుగా నచ్చజెబుతూ ఉన్నారు. మరి సొంత బాబాయి పక్కన అతని స్నేహితులు అబూ జహల్, అబూ లహబ్, మక్కా వాళ్ళు, మక్కా పెద్దలు వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళంతా ఏంది, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ధర్మంపై మీరు ఉండకూడదు, మా ధర్మంపై ఉంటేనే మేము మీకు స్నేహితులము, లేకపోతే మీరు మా ధర్మం నుంచి బయటికి వెళ్ళారని మేము అందరికీ చెప్పుకుంటాము అని వాళ్ళు గోల చేస్తారు. మరి అరబ్బులు ప్రాణ స్నేహితులు, వాళ్ళు తప్పు చేసినా మంచి చేసినా వాళ్ళకి గౌరవిస్తారు, వాళ్ళకే సహాయంగా ఉంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దీనికి వ్యతిరేకించారు. మనిషి కేవలం న్యాయానికి మాత్రమే సహాయంగా ఉండాలి, తప్పు చేస్తే అతనికి దూరంగా ఉండాలి అని గుర్తు చేశారు. మరి ప్రాణ స్నేహితులుగా మనం ఎవరినైతే చేసుకున్నామో మనం అతని ధర్మంపై ఉంటాము. అతను మంచి చేస్తే అతని వెనకాల ఉంటాము, తప్పు చేస్తే అతని వెనకాలే ఉంటాము. ఏంది అంటే నా ప్రాణ స్నేహితుడు అన్న గౌరవాన్ని ఇస్తాము. మరి మనం ఎవరికి ఇవ్వాలి? మంచి వ్యక్తికి ఇవ్వాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అలా ఇవ్వని కారణంగా మనం షిరిక్ వైపుకి వెళ్ళే అవకాశం ఉంది. సొంత బాబాయిని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సొంత బాబాయినే మార్చుకోలేకపోయారు అనేది ఒక నింద, ఇది తప్పుడు నింద. ఎందుకు? హిదాయత్ అనేది అల్లాహ్ చేతిలో ఉంది, ప్రవక్త గారి చేతిలోనో మన చేతిలోనో హిదాయత్ లేదు. అల్లాహ్ ఎవరికి హిదాయత్ ఇస్తాడో వాళ్ళకే హిదాయత్ అని గుర్తు చేయటం కోసము అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ పరిస్థితి ఇచ్చాడేమో. కాబట్టి ఈ హిదాయత్ మనల్ని మనమే ఏర్పాటు చేసుకోవాలి, మనమే దాని వైపుకి వెళ్తూ ఉండాలి. మన ప్రాణ స్నేహితులుగా హిదాయత్ ఉన్న వ్యక్తుల్నే మనం ఎంచుకోవాలి. మరి స్నేహం ప్రపంచంలో ఎవరితోనైనా ఉండొచ్చు, స్నేహం అనేది ప్రపంచంలో ఎవరితోనైనా ఉండొచ్చు. ప్రాణ స్నేహం మాత్రము ధర్మం పూర్తిగా తెలిసిన వ్యక్తులతోనే ఉంచాలి. అలా కాకపోతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సొంత బాబాయి పరిస్థితి మనకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకు? మనం ఇస్లాంకి విలువ ఇవ్వలేదు కాబట్టి, ప్రాణ స్నేహితుని కారణంగా ఇస్లాంకి విలువ ఇవ్వలేదు కాబట్టి. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ స్నేహానికి ఒక ఉదాహరణ కూడా ఇచ్చారు. మీరు గనక ఒక మంచి వ్యక్తితో స్నేహం చేస్తే దాని ఉదాహరణ ఎలాంటిది? ఒక అత్తరు అమ్మే వ్యక్తి లాంటిది. అతను అత్తరు అమ్ముతూ ఉంటాడు, మీరు అతని పక్కన ఉన్నంతసేపు ఆ సువాసన లభిస్తుంది. అతను మీకు అత్తరు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ సువాసన మాత్రం కామను, అది ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. అదే కనుక చెడ్డ వ్యక్తి యొక్క ఉదాహరణ ఎలాంటిది అంటే కొలిమిలో పనిచేసే వ్యక్తులు వాళ్ళ ఉదాహరణ అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.
కొలిమిలో పనిచేయటం తప్పేమీ కాదు, అది కూడా ఒక వృత్తి, అందులో కూడా కష్టపడుతూ ఉంటారు. కానీ అందులో మాటి మాటికి నిప్పురవ్వలు రావటం కారణంగా కొన్నిసార్లు నిప్పురవ్వలు బట్టల మీద పడతాయి, బట్టలు తగలబడుతూ ఉంటాయి. ఈ పరిస్థితి చెడు స్నేహం యొక్క ఉదాహరణ అని అన్నారు. అతను తప్పు చేస్తున్న వ్యక్తి పక్కన నుంచోటం కారణంగా అతని పాపంలో మీకు కూడా భాగం ఉంది, అతని పాపంలో మీకు కూడా శిక్ష వేయటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గుర్తు చేశారు. అలాగే సొంత బాబాయి చివరి సమయంలో నేను నా స్నేహితుల ధర్మంపై ఉన్నాను అని చనిపోతారు. ఎలా చనిపోయారు? నేను నా స్నేహితుల ధర్మంపై ఉన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ధర్మంపై అంటే ఇస్లాంపై ఉన్నట్లయితే ఆయన స్వర్గానికి వెళ్ళేవారు. అలా వెళ్ళలేదు కాబట్టి ఆయన నరకవాసి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్వయంగా చెప్పేశారు. ప్రవక్త గారి కుటుంబం వాళ్ళనో, ప్రవక్త గారి బాబాయి, ప్రవక్త గారి పిల్లలు అనో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా స్వర్గం ఇవ్వడు. విశ్వాసం ఉంటే స్వర్గం, లేకపోతే లేదు అనేది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గుర్తు చేశారు. మన అభిమానం కారణంగా, మన ప్రేమ కారణంగా ఏమవుతుందిలే, ప్రవక్త గారికి అంత దగ్గరగా ఉన్నారుగా, ఎప్పుడొకప్పటికి స్వర్గానికి పంపిస్తాడులే, ఇవన్నీ కూడా ఇస్లాం తెలియని మాటలు. ఇస్లాం ఏదైతే మనకు గుర్తు చేయటం జరిగిందో, తెలియచేయటం జరిగిందో, అల్లాహ్ను ఆరాధిస్తే స్వర్గము, లేకపోతే లేదు. ఇదే సిద్ధాంతము. ఈ సిద్ధాంతంలో ఏమాత్రం మార్పు చేసుకున్నా కూడా అది షిరిక్ అవుతుంది. ఆ షిరిక్ అల్లాహ్ అస్సలు క్షమించాడు అంటే అస్సలు క్షమించాడు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. మరి ప్రాణ స్నేహితులుగా మనం ఎవరినైతే ప్రపంచంలో చేసుకున్నామో వాళ్ళ గురించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సొంత బాబాయ్ ఎప్పుడైతే మరణించారో ఆ సందర్భంలో వచ్చిన వాక్యాలు అని మన పండితులు కొన్ని గుర్తు చేశారు. మొత్తం ఖురాన్ యొక్క వాక్యాలు, వాళ్ళ కథలు కాదు కాబట్టి తప్పనిసరిగా నమ్మాల్సిందే. మరి ఖురాన్ యొక్క వాక్యాలు ఏమున్నాయి అంటే, వయౌమ యౌజు జాలిము అలా యదైహి, అవిశ్వాసులు దుర్మార్గులు తమ చేతుల్ని కొరుక్కుంటూ ఉంటారు, తమ చేతుల్ని కొరుక్కుంటూ ఉంటారు. ఎందుకు? యకూలు యా లైతని ఇత్తఖస్తు మా రసూలి సబీలా, ప్రవక్త విధేయత చూపించి ఉన్నట్లయితే నేను స్వర్గానికి వెళ్ళేవాడిని కదా అని వాళ్ళు కొరుక్కుని బాధపడుతూ ఉంటారు. యా లైతని లం అత్తఖిజ్ ఫులానన్ ఖలీలా, ఫులానా ఫులానా వాళ్ళని ప్రాణ స్నేహితులుగా చేసుకోకుండా ఉంటే బాగుండని బాధపడుతూ ఉంటారు. లఖద్ అదల్లని అని జిక్ర్, నా దగ్గరికి ధర్మం వచ్చినా కూడా, ఖురాన్ వచ్చినా కూడా నేనేం చేశాను, తిరస్కరించాను. లఖద్ అదల్లని అని జిక్రి బాధ ఇస్ జా అని వాళ్ళు నా పక్కన ఉండి నన్ను ధర్మం నుంచి దూరం చేశారు. ఎలా చేశారు? వాళ్ళని నేను ప్రాణ స్నేహితులుగా చేసుకున్నాను. వాళ్ళే ధర్మంపై అయితే ఉన్నారో, అవిశ్వాసము అవినీతిపై ఏదైతే వాళ్ళు ఉన్నారో నేను కూడా అదే స్థితిలో ఉండిపోయాను. దాని ఫలితంగా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా నన్ను నరకవాసుల్లో చేర్చాడే అని దుర్మార్గులు తమ చేతులు తాము పిసుక్కుంటూ ఉంటారు, కొరుక్కుంటూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. వకాన షైతాను లిల్ ఇన్సాని ఖజూల, షైతాన్ మానవులను రుజుమార్గం నుంచి తప్పించటం కోసము, వీళ్ళని అవమానాల పాలు చేయటం కోసము ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. వకాల రసూలు వకాల రసూలు యా రబ్బి ఇన్న కౌమి ఇత్తఖజు హాదల్ ఖురాన మహజూరా. ప్రవక్త కూడా అల్లాహ్ ముందు మన మీద షికాయతు చేస్తారు. ఏం షికాయతు చేస్తారు? మన దగ్గరికి ఖురాన్ వచ్చిన తర్వాత కూడా వీళ్ళు హేళన చేశారు అని గుర్తు చేయటం జరిగింది. ఖురాన్ యొక్క వాక్యాలు తెలుసు, హదీసులు తెలుసు, అయినా కూడా హేళన చేయటం జరిగింది. దీని కారణంగా నరకంలో తమ చేతులు తాము కొరుక్కుంటూ ఉంటారు. దుర్మార్గాల కారణంగా వాళ్ళ బాధలు వర్ణించుకోలేకపోతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఏదన్నా ప్రయోజనం ఉందా అంటే ఏం లేదు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? మనం ఎవరినైతే ప్రాణ స్నేహితులుగా చేసుకున్నామో అది ఇస్లాం అయితే అల్హమ్దులిల్లాహ్ స్వర్గవాసులం అవుతాము. ఇస్లాం కాకుండా ఒక రాజకీయ నాయకుని కోసం మనం ప్రాణాలు ఇచ్చేంత స్థితిలో ఉన్నాము అంటే ఆ రేపటి రోజు అల్లా మనల్ని గట్టిగా పట్టుకుంటాడు. మన సమాజంలోని షిరిక్ బిదాత్లు ఇవి వదలకుండా ఏమవుతుందిలే అల్లా క్షమిస్తాడులే అని అనుకుంటున్నాము. ఖురాన్ చదవండి అంటే చదవటం లేదు. ఈ పరిస్థితి మనల్ని నరకంలో తీసుకువెళ్తుంది. ఇస్లాంకి సంబంధం లేని పనులు సమాజంలో 100 ఉండయి. అవన్నీ చేయనందుకు గాను మనం ఎంత ద్వేషాన్ని అనుభవిస్తున్నాము. ఎందుకు? సమాజంలో ఉన్న బిదాత్లు ముస్లింలు అంతమంది చేస్తున్నారు కదా, అవి చేయనందుకు మనం బాధను అనుభవిస్తున్నాము. ఏం బాధ? వాళ్ళందరి కోపాన్ని, వాళ్ళందరి ద్వేషాన్ని, వీళ్ళు మేము చెప్పినట్టు చేయటం లేదు, మాకు నచ్చినట్లు ఉండటం లేదు, ఇలాంటి ద్వేషాన్ని మేము భరిస్తున్నాము. ఎందుకు భరిస్తున్నాము? కేవలం అల్లాహ్ కోసము. అల్లాహ్ యొక్క ప్రవక్తని మనం ప్రాణ స్నేహితుడిగా చేసుకున్నాము. ఈ విధానంలో మనకి ఎన్ని బాధలు వచ్చినా కూడా మనం సహిస్తున్నాము. దీని ఫలితంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, వల్ అస్ర్ ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్. మానవుడైతే నష్టానికి గురై ఉన్నాడు, మనిషి నష్టానికి గురై ఉన్నాడు. కానీ కొంతమంది ఆ నష్టం నుంచి దూరంగా ఉంటారు. ఎవరు? ఇల్లల్లదీన ఆమను, విశ్వసించిన వాళ్ళు, వామిలు స్వాలిహాత్, మంచి పనులు చేసేవాళ్ళు, వతవాసో బిల్ హక్, ధర్మం ఒకళ్ళకి ఒకళ్ళు చెప్పుకుంటూ ఉండేవారు. ఒకవేళ ఏదన్నా కష్టం వస్తే అలా ధర్మం చెప్పినందుకు ఏదన్నా ద్వేషం ఎదురైనట్లయితే వతవాసో బిల్ హక్ వతవాసో బిస్ సబ్ర్, వాళ్ళు సహనం వహిస్తారు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. మనం సహనం వహిస్తున్నాము, నలుగురికి ధర్మం చెబుతున్నాము, వినే వాళ్ళు వింటారు, విననోళ్ళు వినకుండా ఉంటారు, వాళ్ళ ఇష్టము. కానీ మన స్నేహము ప్రవక్త గారిని మన ప్రాణ స్నేహితులుగా చేసుకోవాలి అని ఖురాన్లో గుర్తు చేయటం జరిగింది.